కొంతమందికి నిద్ర ఎక్కువ పట్టదు అని చెప్తూ ఉంటారు. నిద్ర అసలు చాలా తక్కువ అండి, లేకపోతే నిద్ర పట్టదు, లేకపోతే ఏవో ఆలోచనలు, పొద్దునుంచి బాగానే ఉంటారు, రాత్రి మంచం ఎక్కంగానే ఆలోచనలు వస్తూ ఉంటాయి. పటిక, ఆలం పటిక అంటారు కదా, పూర్వకాలంలో మగవాళ్ళు అది ఆఫ్టర్ షేవ్ వాళ్ళు అలా రుద్దుకుంటూ ఉండేవాళ్ళు చిన్నది. ఆ చిన్న పీస్ ఒకటి తీసుకుని మీరు మీ దిండు కింద పెట్టేసుకోండి. అది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా శారీరక సుస్థితో ఇబ్బంది పడే ఎటువంటి వాళ్ళకైనా సరే కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. కొంతమంది అనారోగ్యాలతో కూడా పాపం సరిగ్గా నిద్రపోలేరు. పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ కాస్త నిద్ర తగ్గిపోతుంది అంటారు. కాకపోతే ఎక్కువ నిద్రపోతే అంటే ఆ వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ ఉండవు కాబట్టి ఆయుష్ కూడా చక్కగా పెరుగుతూ ఉంటుంది. సో ఎందుకంటే బాధాబందీలు లేకుండా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హాయిగా పడుకుంటే మంచిది. దిండు కింద ఒక చిన్న పటిక ముక్క కనుక పెట్టుకున్నట్లయితే దానితో మీకు చక్కగా నిద్ర బాగా పడుతుంది. నెగటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా మీది తీసేస్తుంది. కానీ శనివారం శనివారం ఆ పటిక ముక్కని రీప్లేస్ చేసేస్తూ ఉండండి. ప్రతి శనివారం మార్చేసేయండి. శుభం భూయాత్.